ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఇదొచ్చేసి చిలుకూరు బాలాజీ టెంపుల్ అండి. హైదరాబాద్లో నివసించే వాళ్ళు, అలాగే హైదరాబాద్ హాలిడేస్కి వచ్చే వాళ్లకు ఫస్ట్ విజిట్ విజి ఫస్ట్ వెళ్ళవలసిన టెంపుల్ ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్ అండి. ఇండియాలో ఫేమస్ టెంపుల్ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ తరువాత శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఒక భక్తుని కోసం బాలాజీగా వెలసిన పుణ్యస్థలం ఇది, ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్. ఒకప్పుడు రోజుకు వంద మంది కూడా వచ్చేవారు కాదండి. ఇప్పుడు ఈ కొన్ని వేల మంది భక్తులు ఈ ఈ టెంపుల్కి వస్తున్నారండి. మనం వెహికల్స్ పార్క్ చేసినప్పటి నుంచి కొంతమంది మన వెంట కొబ్బరికాయ కొనమని వెంట పడుతుంటారండి. సరే అని వెళ్తే తులసిమాల కొనమంటారు. అక్కడ తులసిమాల చాలా రేట్ చెప్తారండి. సరే అని తీసుకుందామని వెళ్తే మూరల్లో తీసుకోవాలి, ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ తీసుకోవాలి అని చెప్తారండి. వాళ్ళు మాల ఇచ్చేటప్పుడు మనం సరిగ్గా చూసుకోవాలండి, లేకుంటే వాళ్ళు మనల్ని మోసం చేస్తారు. ఎదురుగా రావి చెట్టు కనపడుతుంది కదండి, అక్కడ కొంతమంది దారాలు కడుతుంటారు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఇక్కడ శివాలయం ఉందండి. ఇక్కడ ప్రదక్షిణాలు చేయడానికి ఏముండదు, శివాలయంకి దర్శనం చేసుకోవడమే వెళ్ళి. ఈ టెంపుల్లో ప్రదక్షిణాలు చేయాలంటే మండే టు థర్స్డే అండి రావాల్సింది. ఫ్రైడే, సాటర్డే, సండే ప్రదక్షిణాలు చేయనివ్వరండి ఇక్కడ. ఇక్కడికి వెళ్ళంగానే పదకొండు ప్రదక్షిణాలు అయితే చేయాలండి. కోరిక నెరవేరిన తర్వాత ఇరవై నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇక్కడైతే బుక్స్, పెన్నులు ఇంకా అన్నీ అమ్ముతున్నారండి. ఈ రావి చెట్టుకి చాలామంది దారాలు కడుతున్నారు. ఇక్కడైతే చాలా స్టాల్స్ ఉన్నాయండి. రేట్లు మాత్రం చాలా ఎక్కువే చెప్తున్నారు, చూసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకి దారిలో వెళ్తూ ఉంటే ఇక అన్ని స్టాల్స్, కొబ్బరికాయలు, తులసి దళాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంకా అన్నీ ఇలా స్టాల్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఎంటర్ అవ్వగానే ముందు స్టాల్స్ కనిపిస్తాయి. ఈ టెంపుల్ అయితే చాలా చిన్నదండి, కానీ వెరీ పవర్ఫుల్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు టెంపుల్కి ఖచ్చితంగా ఒకసారి చూసి వెళ్ళండి. మీరు కోరిన కోరికలు వెంటనే తీరిపోతాయండి. ఇక్కడికి స్టూడెంట్స్ ఎక్కువ వస్తుంటారండి, ఎందుకంటే వీసా ప్రాసెస్ కోసం. ఇక్కడ వీసా ఇక్కడ ఈ స్వామివారి దగ్గరికి వస్తే స్టూడెంట్స్కి వీసా వెంటనే వస్తుందని వాళ్ళ నమ్మకం. స్టాల్స్ అయితే చాలా ఉన్నాయండి. చెరుకు రసం, ఇంకా కొబ్బరి బొండాలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. చిన్న చిన్న రోళ్ళు, అట్ల పేనాలు అన్నీ ఉన్నాయి, కానీ రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే.